మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ఈరోజు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి విశేష హోమం, పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ఉభయదాతలుగా చిల్లర వెంకటేశ్వరరావు, మంజు, భార్గవి వ్యవహరించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామి పుట్ట చుట్టూ దారం చుట్టి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకున్నారు. అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ఈరోజు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి విశేష హోమం, పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ఉభయదాతలుగా చిల్లర వెంకటేశ్వరరావు, మంజు, భార్గవి వ్యవహరించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామి పుట్ట చుట్టూ దారం చుట్టి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకున్నారు. అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓషధీషియో రుద్రా విశ్వశంకర శ్రీవల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యస్వామి దేవతాభ్యో నమః. గంధోదక పవిత్రోదక స్నానం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకనివబంధనా ముచ్యోన్ముక్షే యమామృత ఆదో యో రుద్రో అగ్నభ్యో ఓషధీషియో శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషమీష్టాయాం యజమాన్ యజమాన్యాః ఊర్జేతదాతనః మహేరోసభ్యోజాగతభ్యక్షోష్ఠభ్యో దావదభ్యక్షవో నమః. ఓం నమో భవాయ చ రుద్రాయ చ తన్నో షణ్ముఖ ప్రచోదయాదో. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వర.
మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ఈరోజు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి విశేష హోమం, పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ఉభయదాతలుగా చిల్లర వెంకటేశ్వరరావు, మంజు, భార్గవి వ్యవహరించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామి పుట్ట చుట్టూ దారం చుట్టి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకున్నారు. అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.